మేడం ఉహుం, లేదు, ఇది జిగ్ జాగ్ మేడం.
ఇదేంటిది వదలలేదేంటి?
కట్ చేసినా సరే కట్ చేసినట్టు ఉండదు అనమాట.
ఆహా.
వేరే సిజర్స్ అయితే కట్ చేస్తే కట్ చేసినట్టు బ్లర్ కనిపిస్తుంది.
ఓకే.
మనం ఇంటి దగ్గర చేస్తే చూస్తారు ఎలా వస్తుంది అలా.
ఆహా.
అలా రాకూడదు అనేది అంతే.
ఆ, అమ్మ కళ్ళు కనబడుతున్నాయి కొంచెం కొంచెం అట్లే అట్లే. ఇది ఎలా చే- మన దగ్గర ఉండదు. అయ్యి బాబా రెచ్చిపోతుంది, అస్సలు ఉండదు.
తేడా వస్తే కొడతాం మేము.
జాగ్రత్త బాబు,
ఆ. చాలా ఇటు చేస్తారు కానీ మా పప్పి మాకు భయం కదా.
నీకు అల- నీకు అలవాటు.
ఆ. సేవింగ్ సేవింగ్ చేసుకుంటున్నట్టు ఇప్పుడు లెక్క సేవింగా. మీలో ఉండు, కదలకుండు. ఏ నా దగ్గర కూడా అలా ఉండొచ్చు కదా పెంకుతనం. ఆ కళ్ళు అయితే క్లీన్ చేసినాడు అమ్మ, నా తిప్పలు నాకు పెడుతుంది. ఓహో, చెవులు రెండు అలా పట్టుకోవాలా?
నేనేదో పట్టుకున్నా మేడం, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పట్టుకుంటారు.
ఒక్కోలా ఒక్కోలాగా. Okay okay.
Just ice దగ్గర face trim and nails.
కళ్ళు చూడమ్మా, కదలు కదలట్లేదు, బాగానే ఉంది కానీ అదే లేదా కళ్ళు ఎక్కడ ఉన్నాయో కనిపించట్లేదు మాకు అసలు. ఆ కళ్ళు క్లీన్ చేసేటప్పుడు ఎత్తుకోవాల్సి వస్తుంది.
రే
మీలో అల్లరి చేయకుండా ఉండు.
భయపడుతుంది.
ఆ, భయపడుతుంది అంటే కొత్త వాళ్ళ దగ్గర కదలకుండా ఉంటుందిరా, మన పిల్లల్లాగే. ఆ, మన బ- ఇంట్లో భయం చే- అల్లరి చేస్తారు, బయట వాళ్ళ దగ్గరికి వెళ్తే కొద్ది బెదిరిస్తారు పిల్లలు. అలాగనే అనమాట. అమ్మయ్య కొంచెం సారి ఎయిర్ కూడా దువ్వి అమ్మ, దువ్వనివ్వట్లే, చాలా ఇబ్బంది పడుతుంది.
కింద మూతి ఏదక్కర్లేదు, మూత ఒకటే. ఆయన తెలుసు అన్ని. నువ్వు రెగ్యులర్ చేస్తున్నావు సిడ్యూని.
ఓకే, ఐస్ వర్కింగ్ ఇట్లానే ఉంచేద్దాం. ఇది కూడా ఇట్లానే వస్తుంది, జస్ట్
అంతే అంతే అలా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఒకటే చేసిన అయిపోయింది అనుకోవద్దు.
జాగ్రత్త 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 జాగ్రత్త, భయపడుతున్నావు.
మీసాలు బా మంచిగా తీయి. లేదు మిల్లో మిల్లో ఉన్నా, ఇక్కడ ఉన్నాం మేము.
ఆమెలో
అది మీసాలు తీసేటప్పుడు కొద్దిగా సురుకుమంటుంది, ఎందుకంటే జిగ్జాగ్ కదా, పట్టుకుని లాగినట్టు ఉంటుంది అంతే, వేరేది ఏం లేదు.
ఓకే. ఆహా. ఓకే. అందంగా అందంగా చెయ్యి మీసాలు మరి.
అందంగా అంటే దేనికి కలిపేటట్టే చేస్తాం, కానీ మీకు ఎలా కావాలో చెప్పండి నాకు.
అలాగా.
చాలా చాలా వచ్చేది.
ఆ.
జస్ట్ తగ్గించిన, నేనేమి ఇచ్చేయలేదు దాన్ని.
ఆ.
మూత ఓపెన్ చేయను ఒకసారి. ఫుడ్ తినేటప్పుడు ఇదే పోయేది లోపలికి.
ఆ, అదే కదా, అదే అదే నోట్లో ఏమైనా పెట్టేటప్పుడు తీసేటప్పుడు కూడా ఏమైనా ఆ ఎయిరే దొరుకుతుంది మాకు.
రా
నెంబర్ తెచ్చామన్నాడు.
నెయిల్, అది
అయిపోయింది.
నెయిలు గ్రిల్ చేస్తాం కదా, కట్ చేస్తాం.
కట్ చేయరా మీరు నీళ్ళు?
కట్ చేసి పైన మళ్ళీ
కట్ చేసిన తర్వాత పైన షార్ప్నెస్ తగ్గించడానికి
అంటే ఇలా ఇలా మనం ఇలా చేసుకుంటాం చూడు అలాగా.
సేమ్.
ఆ. అదే. అంటే వీటికి వేరేగా సిజర్కి వేరేగా ఉంటాయి కదా.
కత్రి అంతేనా? అదే.
జిగ్జాగ్ అంతే ఉంటుంది. అయితే మొత్తం ఒకసారి అట్లా అనగానే మొత్తం అయిపోతుంది.
ఆ.
మనకి ఇది ఏంటంటే ఒకవేళ కట్ అయింది, ఎక్కువ కట్ అయినా ఆపొచ్చు
ఆహాహా.
అట్లని. అండ్ ఇంకొకటి కట్ చేసింది మనకి బ్లర్గా కనిపించదు కట్ చేసినట్టు.
ఆ.
ఉండి వెళ్ళి కదలక. ఏ నేనేమైనా చేసినట్టు ఎందుకు చేయించుకో, అల్లరి అల్లరి చేస్తా అంటే అందంగా తయారు చేస్తున్నారని అందుకే మంచి మంచిగా చేయించుకుంటుందేమో, అంతే కదా మీలో. అబ్బా హీరోలా ఉన్నాడు ఇప్పుడు. ఇటు ఇటు మిలో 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 ఇటునేమో పడిపోతా పడిపోతా పడిపో. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మనకి స్కిన్ తగులుతుందేమో భయం.
అదే స్కిన్ తగులుతుంది భయం మాకు. చిన్నది త్రీ మంత్స్ ఉంటుంది అది.
పొట్ట పొట్ట దగ్గర కొంచెం సోవనివ్వదు, ఆ పైన దువ్వుతాం కానీ ఆ పొట్ట దగ్గర కొంచెం చూడమ్మా. అమ్మమ్మ కింద కింద చూసి జాగ్రత్త. ఏంటి ఏంటి బుర్ర బుర్ర వద్దు వద్దా బుర్ర. మెడలోనే బెల్ట్ ఉండకూడదు అంటారు అది.
ఉండొచ్చు.
అదే అంటే కొద్దిగా ఎక్కడుందో తెలుస్తుంటుంది, ఒక పక్క ఎక్కడో ఉండిపోతుంది. కొద్దిగా అది గిలిగిలి మన శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దానికి మనకు తెలుస్తుంటుంది ఒకసారి. ఇది హెడ్ కొంచెం దువ్వేస్తే నీట్గా. మరి మేము ఇలా కూడా అందంగా ఉండొద్దా ఏంటి మరి? అలా ఎలా పడితే అలాగ ఇచ్చేస్తున్నారు మీరు. ఇప్పుడు చూడు నెంబర్ వన్ హీరోలా ఉన్నాడు ఇప్పుడు, మంచి స్టైల్గా ఉన్నాడు చూడు.
చాలా లంచ్ టైం కదా మేడం ఇది. చెప్తున్నా నేను, మేము ఇంకా లంచ్ చేయలేదు. టూ టూ థర్టీ అవుతుంది ఇంచుమించుగా.
చేయలేదా? ఆహా. సరే.